నా వెల్డింగ్ రాడ్లు అయిపోయినాయనా?
అన్నీ అయిపోయినాయా?
అన్నీ అయిపోయినాయనా.
కొన్ని కూడా లేవా?
ఒక్కటి లేదన్నా.
సర్లే, అయితే గినా ఆడ పోయి మహబూబ్ దగ్గర ఉంటాయి, తీసుకొని రాపో, అడిగి రాపో.
నా ఆడ లేవంటనా.
లింగమయ్య దగ్గర అడిగినావా?
ఆడ లేవన్నా, అడిగినాను.
అక్కడ రాజశేఖర్ దగ్గర?
ఆడ లేవన్నా, అడిగినాను.
ఆడ రఫీ దగ్గర?
ఎవరి దగ్గర లేవన్నా, అందరి దగ్గర అడిగినాను.
ఆ రఫీ దగ్గర రెండు ప్యాకెట్లు ఉన్నాయి మిషన్ మీద.
లేవంటనా, పోయి వచ్చినాను.
నేను ఇట్లా వచ్చేటప్పుడు చూశాను, ఆడ వెల్డింగ్ రాడ్ ప్యాకెట్ నాకు కనపడినాయి. వాడు వెల్డింగ్ చేస్తా ఆడు.
పోయి వచ్చినా అన్న, లేవంట.
ఎంత పిసినారులు అయిపోయినారు మీరు అందరూ.
ఏం చేయాలన్నా?
ఇంత పిసినారులు అయిపోతే లోకము చెడిపోతుంది. ఇది చాలా పిసిని కొట్టు, ఇది ఇంత పిసిని కొట్టు పనికిరాదు. సర్లే, ఎక్కడ లేకపోతే ఏం చేస్తాము? బట్ ఎక్కడ లేకపోతే ఏం చేస్తాము? మందే ఈ కొత్త ప్యాకెట్ ఉంది, 10 రాడ్లు మాత్రం పక్కన పెట్టి మిగతా ప్యాకెట్ లోపల పెట్టేసా. ఎవరైనా అడిగితే ఇయ్యొద్దు. ఇంకో విషయము, ఎవరైనా మీ ఓనర్ పిసినారి రా అంటే నువ్వు ఒప్పుకోవద్దు. మా ఓనరు పొదుపు మనిషి, వెల్డింగ్ రాడ్లు వేయలేదు, మీరే పిసినారులు అను.
ఏందో యప్ప వెల్డింగ్ రాడ్లు పెట్టుకొని ఈ యప్ప పిసినారి అందరికీ చెప్తాడు. దీంట్లో వెల్డింగ్ రాడ్లు ఎప్పుడు పెట్టినారో నాకే తెలియదు.